Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక విక్రమార్కుడు స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. పిన్ని ఏంటి వదిన నిన్ను అలా మర్యాద లేకుండా పిలుస్తుంది? నువ్వు అన్నయ్యకు కాబోయే భార్యవు కాబట్టి ఖచ్చితంగా నిన్ను మర్యాదగా పిలవాలి. కానీ ఇలా నోటి దురుసుగా నోటికి వచ్చినట్లుగా ఎలా పడితే అలా పిలుస్తుందేంటి? అన్నయ్య లేడు అని నిన్ను డిగ్రేడ్ చేస్తుందా వదిన అని అడిగాడు ఆదిత్య. తను లేనప్పుడు ఇంటిలో ఏం జరిగిందో తనకు తెలియదు కాబట్టి. గౌరవంగా మర్యాదతో పిలిస్తే విచిత్రం, కానీ ఇలా పిలిస్తే విచిత్రం ఏముంటుంది? ఆ మహాతల్లి నోరు ఎటువంటిదో వచ్చిన రోజే గమనించాను. ఇంట్లో ఉన్న అందరినీ గడగడలాడిస్తుంది. ఆ విక్రమార్క ఉన్నప్పుడు మాత్రం ఎప్పుడూ రూమ్లో నుంచి బయటకు వచ్చినట్లుగా కూడా నాకు కనిపించనేలేదే. ఎందుకు? ఈ విక్రమార్కకు ఆడవాళ్ళంటే ఇష్టం లేదు కదా, బయటకు వస్తే ఎక్కడ తన్ని తరిమేస్తాడు అనే భయంతో లోపలే ఉండి ఉంటారేమో. అయినా ఇప్పుడు ఉన్నట్టుండి ఈవిడ నన్ను ఎందుకు పిలుస్తుంది? అసలు నన్ను పిలవలసిన అవసరం ఈవిడకు ఏంటి అని అసహనంగా అనుకుంటూనే సోఫాలో నుంచి పైకి లేచి నిలబడింది. అబ్బా వదిన, నువ్వు ఇప్పుడు బయటకు వెళ్ళటం అవసరమా? ఆ పిన్ని అలానే అరుస్తుందిలే, పిలుస్తుందిలే, నువ్వు పట్టించుకోవద్దు, నువ్వు రెస్ట్ తీసుకో, నిన్ను ఎందుకు పిలుస్తుందో నేను కనుక్కుంటాను కదా అని హిరణ్యను సోఫాలో కూర్చోబెట్టి ఆదిత్య ఆ రూమ్ నుండి బయటకు వచ్చాడు. ఈ అబ్బాయి ఏంటి మరి ఇంత సాఫ్ట్గా ఉన్నట్టున్నాడు? నేను ఎన్ని రకాలుగా చెప్పినా కూడా మంచిగానే మాట్లాడుతున్నాడు, రియాక్షన్ గుడ్డుగా అనిపిస్తుంది. ఇలా సాఫ్ట్గా ఉంటే ఖచ్చితంగా ఈ ఇంట్లో ఉన్న అందరూ తొక్కేస్తారే, ఇంట్లో అందరూ కంచులే ఉన్నారు, కానీ ఇలా ఏమీ తెలియని అమాయకుడు కూడా ఉన్నాడు అని ఇప్పుడు ఇతడిని చూస్తుంటేనే తెలుస్తుంది అని అనుకుంది. పాపం సౌమ్యంగా మాట్లాడుతున్నాడు. నిజంగా అబ్బాయిల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారా? మా అన్నయ్యని చూశాను, ఆ తర్వాత హరీష్ గారు, ఇదిగో ఇప్పుడు ఈ ఆదిత్య. బ బయట ఇటువంటి వారిని చూడటం నేను చాలా తక్కువ అని అనుకుంటూ ఉన్నప్పుడే ఆమెకు హరీష్ గుర్తుకు వచ్చాడు. I'm sorry హరీష్ గారు, మీతో జీవితం పంచుకోవాలి అనుకున్నాను, కానీ నేను ఇక్కడ ఇరుక్కొని పోయాను. ఇక్కడ నుంచి నేను బయటపడలేను. ఒకవేళ బయటపడినా మీ దగ్గరకు మాత్రం రాలేను. నాలాంటి ఆడదాన్ని గురించి బయట సమాజం ఎలా మాట్లాడుతుందో నాకు బాగా తెలుసు. మీ గురించి, మీ గొప్ప ఆలోచనల గురించి నాకు తెలుసు. ఆ మంచి మనసుతో నన్ను యాక్సెప్ట్ చేస్తారు అని కూడా నాకు తెలుసు. కానీ సమాజం అనే మాటలు పడుతూ మిమ్మల్ని తక్కువ చేస్తూ మాటలు అంటూ ఉంటారు. ఆ మాటలు పడుతూ మీరు జీవితాంతం బ్రతకాలి అంటే కష్టం. అందుకే నేను మీ దగ్గరకు రాలేను. మరొకసారి నేను మిమ్మల్ని చూస్తానో లేదో కూడా తెలియదు. కానీ నేను మాత్రం మీకు మనసులో మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్పుకుంటున్నాను. ఇంతకు మించి ఇప్పుడు నేను ఏమీ చెయ్యలేను, ఏమీ చెయ్యలేకపోతున్నాను. నా వల్లే మీకు బుల్లెట్ కూడా తగిలింది అని మనసులో అనుకుంది. ఆదిత్య బయటకు వచ్చి, ఏంటి పిన్ని వదినని పిలుస్తున్నావు అని అడిగాడు రాగిణిని. అబ్బో వదిన, అసలు నీకు ఎలా వదిన అయ్యింది ఆదిత్య? ఆ అమ్మాయి వదిన అని రాగిణి కంటే కూడా ముందు ఆనంది పైకి లేచి తల పైకెత్తి చిరాగ్గా అడిగింది. అదేంటి వదిన అలా మాట్లాడుతున్నావు? నువ్వు నాకు ఎలా వదినగా వచ్చావో హిరణ్య వదిన కూడా అలానే. కాకపోతే ఇంకా అన్నయ్యతో పెళ్లి జరగలేదు, అంతే తేడా. దానికే తను నాకు వదిన కాకుండా పోతుందా అని అయోమయంగా ఆనందితో మాట్లాడాడు. అయ్యో ఆదిత్య బాబు, నువ్వు అనుకుంటున్నట్లు ఇక్కడ ఏమీ జరగటం లేదు. మీ అన్నయ్య ఏమీ ఆ అమ్మాయిని ప్రేమించి ఆ తర్వాత పెళ్లి చేసుకుంటాను అని ఇక్కడికేమీ తీసుకొని రాలేదు నువ్వు అనుకున్నట్లు అని గుట్టు కాస్త రట్టు చేసేసింది రాగిణి. ఆ మాటలు వింటున్న తాతగారు అనుష ఇద్దరు రాగిణిని ఆపటానికి చాలానే ట్రై చేశారు. కానీ రాగిణి ఆగే రకమా? నోరుంది కదా అని బాగా ఆ నోటిని పదును పెట్టి మరీ వాడే రకం. వాడకపోతే వాళ్ళకి నోజు రోజు గడవదు కదా, ఆ నోటితోనే నెట్టుకు వచ్చేస్తున్నారు. ఏం మాట్లాడుతున్నావు పిన్ని? నువ్వేం చెప్పినా కూడా నేను గుడ్డిగా నమ్మేస్తాను అనుకుంటున్నావా? మా అన్నయ్య గురించి నాకు బాగా తెలుసు. ఏదైనా పని చేశాడు అంటే దాని వెనక ఏదో బలమైన రీజన్ ఉండే ఉంటుంది. అలానే ఇప్పుడు వదినని ఇక్కడకు తీసుకొని రావటానికి కూడా ఖచ్చితంగా వెనక ఏదో ఒక రీజన్ ఉండే ఉంటుంది. అంతేకాని మరీ నువ్వు ఇలా వదినను తక్కువ చేసి మాట్లాడటం నాకు నచ్చటం లేదు అని సీరియస్గా అన్నాడు. ఆ మాటలు వింటున్న హిరణ్యకి అబ్బో అన్నయ్య మీద చాలా కాన్ఫిడెంట్గా ఉందే, కాదు కాదు ఓవర్ కాన్ఫిడెంటే ఉంది ఈ తమ్ముడు గారికి. అన్నయ్య భాగోతం తెలిస్తే ఏమైపోతాడో అని అనుకుంది. ఏంటి ఆదిత్య, నేను నీకు వదినని కాదు అని ఆ లోపల ఉన్న హిరణ్య చెప్పే ఉంటుంది కదా, అయినా నువ్వు వినలేదు. ఇప్పుడు మేం చెప్తున్నా కూడా కాదు మేము అబద్ధం చెప్తున్నామంటూ పట్టించుకోవటం లేదు. అంటే మీ అన్నయ్య నీతో చెప్పాడా ఆ అమ్మాయిని నేను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటున్నాను, కొన్ని కారణాల వల్ల ఇక్కడికి తీసుకొని వచ్చాను అని నీతో ఒక్క మాటైనా మీ అన్నయ్య చెప్పాడా? లేకపోతే ఫ్యూచర్లో చెప్తాడేమైనా నమ్మకం ఉందా అని లాజిక్గా మాట్లాడింది రాగిణి.
అవును, అన్నయ్య నాకేమీ చెప్పలేదు. లోపల ఉన్న హిరణ్య వదిన కూడా నేను నీకు వదిన కాదు అంటుంది. ఇప్పుడు వీళ్ళు వదిన కాదు అంటున్నారు. అసలు ఏంటి అర్థం? మరి అన్నయ్య ఈ వదినని ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చాడు? తీసుకొని రావాల్సిన అవసరం ఏంటి? అలేఖ్య నాకు ఫోటో కూడా పంపించింది. ప్రేమించకుండానే ఒక అమ్మాయిని ఇలా నలుగురి ముందు ముద్దు పెట్టుకోగలుగుతారా ఎవరైనా? అలాంటి సాహసం నాకు తెలిసి ఎవ్వరూ చెయ్యరు. అలా అన్నయ్య వదినని ముద్దు పెట్టుకున్నాడు అంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు. లేదంటే త్వరలో పెళ్ళి అయినా చేసుకోవాలి అని ఆలోచనలో ఉండి ఉండాలి. అవి రెండూ కాకపోతే మరి అన్నయ్య ఎందుకు నలుగురిలో ఒక అమ్మాయితో ఇలా బిహేవ్ చేస్తాడు? ఏం జరిగింది ఈ ఇంట్లో అని అనుకుంటూనే కళ్ళు రెండు చిన్నవి చేసి వెనక్కి తిరిగి హిరణ్య వైపు చూశాడు ఆదిత్య. హిరణ్య అక్కడ జరుగుతున్న డిస్కషన్కి తనకేమీ సంబంధం లేదు అన్నట్లుగా సైలెంట్గా సోఫాలో పడుకొని కనిపించింది. ఇక్కడ ఇంత గొడవ జరుగుతుంది, ఈ వదినేంటి అసలు ఏమీ పట్టించుకోనట్లుగానే ఇలా పడుకుంది అని అనుకుంటూనే తల తిప్పి కిందకు చూశాడు ఆదిత్య. ఏంటి ఆదిత్య, మేము చెప్పేది నువ్వు నమ్మటం లేదా? మీ అన్నయ్య అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవటానికి ఇక్కడికి తీసుకొని రాలేదు. ఆ అమ్మాయిని ఉంపుడు గత్త అని అంటూనే నీకు ఇంగ్లీష్లో చెప్పాలి కదా, తెలుగులో చెప్తే అర్థం కాదు. ఎంతైనా నువ్వు ఇంగ్లీష్ మీడియం కదా, సరే నీకు అర్థమయ్యేటట్టు ఇంగ్లీష్లోనే చెప్తాను. ఏదో అంటారు సెటప్ అని, అలా సెటప్ అంటారు కదా, అలా ఉంచుకొని ఇక్కడికి తీసుకొని వచ్చాడు అని చెప్పింది. ఆ మాటలు విన్న తాతయ్య అనూష ఇద్దరూ తల పట్టేసుకున్నారు. రాగిణి మాటలు పైన ఉన్న హిరణ్యకి కూడా వినిపిస్తూ ఉండటంతో మనసులో ఉన్న బాధతో కన్నీరు కారుస్తూ ఉండిపోయింది తప్ప బయటకు రాలేదు. నువ్వేం మాట్లాడుతున్నావు పిన్ని? మైండ్ నుండే మాట్లాడుతున్నావా? అన్నయ్య ఇలా ఒక అమ్మాయిని తీసుకొని వస్తే నువ్వు ఆ అమ్మాయిని సెటప్ అని చెప్తున్నావా? అసలు అన్నయ్య నీకు ఆ అమ్మాయి నాకు సెటప్ అని మీకు చెప్పాడా? ఒక అమ్మాయి గురించి మీరు ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారు? అసలు మీరు మాట్లాడేదేంటో మీకైనా అర్థమవుతుందా లేదా అని వెనక ఉన్న హిరణ్య వైపు చూసి ఆమె బాధపడుతూ ఉంది ఏమో, ఆ మాటలు వినలేక అలా కళ్ళు మూసుకొని ఉంది అని అర్థం చేసుకొని స్పీడ్గా అక్కడ నుంచి కిందకు వచ్చేశాడు. అబ్బా దిగి వచ్చాడమ్మా సత్యహరిశ్చంద్రుడు అని ఆనందికి మాత్రమే వినపడే విధంగా గొనిగింది రాగిణి. మరి తన అన్నయ్యని మాట అంటుంటే ఊరుకుంటాడా ఈ ఆదిత్య? ఆ రాముడికి లక్ష్మణుడు ఎలాగో ఈ ఆదిత్య తన అన్నయ్యకు కూడా అలాగే కదా అని నిష్ఠూరమాడింది ఆనంది. హమ్, అని నిట్టూర్చి, ఇక్కడికి వచ్చిన కొత్తలో మనం ఏది చెప్తే అది విని తన అన్నయ్యను అడిగి మనకు అది ఇప్పించేవాడు. వాళ్ళ అన్నయ్య ఇవ్వను అంటే ఖచ్చితంగా గోల చేసేవాడు. కానీ ఇప్పుడు అసలు మనం చెప్పిన మాట వినటమే లేదు, లెక్కే చేయటం లేదు. అంతకు మించి మనకు ఎదురు తిరిగి మాట్లాడుతున్నాడు ఈ ఆదిత్య. మన గురించి పసిగట్టిన ఆ విక్రమార్క కావాలని ఈ ఆదిత్యను ఈ ఇంటికి రానివ్వకుండా దూరంగా ఉండి చదివిస్తున్నాడు. వీడు ఇక్కడే ఉండి ఉంటే ఖచ్చితంగా వీడిని మనం మన చెప్పు చేతల్లో ఉంచుకునేవాళ్ళం. వీడు దూరంగా పోయి మన వాట మన మాటే వినకుండా తయారయ్యాడు. దగ్గరగా ఉండి ఉంటే మన ఆటలు ఇంటిలో బాగా సాగాయేమో అని అసహనంగా అన్నది రాగిణి. నాకు ఒక డౌట్ అత్తయ్య, మన నుంచి దూరంగా వెళ్ళిపోతే మన గురించి ఇంకా తెలియదు కదా, కానీ మన గురించి అంతా తెలిసినట్లుగా ఇదిగో ఇలా రివర్స్లో ఎందుకు మాట్లాడుతున్నాడు ఈ ఆదిత్య? ఆ విక్రమార్క మన గురించి మాట్లాడటానికి కూడా ఇష్టపడడు. అటువంటిది మరి ఈ ఆదిత్యకి మన గురించి ఎవరైనా చెప్పి ఉంటారంటావా? అందుకే మన గురించి నిజం తెలిసి ఇలా ఎదురు తిరిగి మాట్లాడుతున్నాడంటావా అని అనుమానంగా అడిగింది ఆనంది. అవునే, ఇప్పటి వరకు నేను ఈ పాయింట్ ఆలోచించనేలేదు అని వాళ్ళిద్దరూ గుసగుసలాడుకుంటూ ఉన్నప్పుడే ఆదిత్య కిందకు రానే వచ్చేశాడు. ఆదిత్య, ఇప్పుడు ఈ మాటలన్నీ ఎందుకు? వెళ్ళి రెస్ట్ తీసుకో. మీ అన్నయ్య లేడు కదా. ఒకవేళ ఇక్కడ జరిగినది తెలిస్తే నువ్వు బెంగళూరు వెళ్ళలేదు అని తెలిసి నీ మీద కోపడతాడు. అవసరమా ఇదంతా? వెళ్ళు, రూమ్కి వెళ్ళు. మీ పిన్ని వాళ్ళు ఏదో మాట్లాడుతూనే ఉంటారులే, ఆ మాటలు నువ్వు పట్టించుకోవద్దు అని తాతగారు ఆదిత్య చేతిని పట్టుకొని ఆపారు. లేదులే తాతయ్య, ఈరోజు పిన్ని ఏం మాట్లాడుతుందో నేను తెలుసుకొని తీరాలి. నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనేయటమేనా? కనీసం ఒక్క క్షణం కూడా ఆలోచించే పని లేదా? అప్పటికి ఆదిత్యను కాదు, నేను వాళ్ళు ఏది చెప్పినా నమ్మి నిజంగా గుడ్డిగా తల ఊపటానికి. అప్పుడు అంటే చిన్న పిల్లవాడిని, నాకు ఏమీ తెలియదు. చుట్టూ లోకం ఎలా ఉంటుంది అని తెలియని పసి వయసు. అన్నయ్య నీడలో పెరిగిన నాకు అన్నయ్య మాట మాత్రమే తెలుసు. ఇక అంతకు మించి వేరే ఏది తెలియకపోవటంతో వీళ్ళు చెప్పిన మాటలు వింటూ వచ్చాను. అప్పటి వరకు అన్నయ్య నా మీద స్ట్రిక్ట్గా ఆర్డర్స్ వేస్తూ ఉంటే అన్నయ్యను ద్వేషించాను. కానీ నిజ నిజాలు తెలిసిన తర్వాత కూడా అన్నయ్యను నేను ఎందుకు ద్వేషిస్తాను? అన్నయ్య ఏదైనా పని చేస్తే తప్పు అని నేను ఎందుకు తప్పుపడుతూ చెప్తాను? అసలు నేను అన్నయ్య ఇలా తయారవ్వటానికి కారణమే ఇదిగో ఎదురుగా నిలబడి ఉంది కదా ఈ పిన్నినే కదా అని సీరియస్గా అన్నాడు ఆదిత్య.
ఆదిత్య, ఇప్పుడు ఎందుకు ఈ గొడవ, రూమ్లోనికి వెళ్ళు అని ఆదిత్యను ఆపటానికి ట్రై చేసి చెప్పింది అనూష. గొడవ ఎందుకు అని సైలెంట్గా ఉండబట్టే నీ మనసులో నువ్వే ఎన్నో బాధలతో మగ్గిపోతున్నావు. అలా కుమిలి కుమిలి ఏడవటం నా వల్ల కాదు అత్తయ్య అని ఎదురు తిరిగి మాట్లాడటం నేర్చుకోవాలి అని అనూషని ఎత్తి పొడుస్తూ చెప్తూనే రాగిణి ముందుకు వచ్చి నిలబడి రెండు చేతులు కట్టుకొని, ఇప్పుడు చెప్పు పిన్ని, నువ్వు ఏదో మాట్లాడుతున్నావు మా వదిన గురించి మా అన్నయ్య గురించి, ఆ చెప్పేది ఏదో ఇప్పుడు నాకు చెప్పు, నేను వింటాను అని అన్నాడు. ఆదిత్య కిందకు రావటంతో వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అనేది హిరణ్యకు తెలియక ఆమె దాదాపుగా ఊహించగలిగినదే మాట్లాడుకుంటారు అని అర్థమై ఒక నిట్టూర్పు విడిచి సైలెంట్గా పడుకుంది. తనకు కిందకు వచ్చి అక్కడ జరిగేది చూడాలి, వాళ్ళు మాట్లాడుకునే మాటలు వినాలి అని లేదు. తనని అంటున్న మాటలకి అడ్డుకొని నేను అటువంటి దానిని కాదు అంటూ వాళ్ళందరికీ తన గురించి నిరూపించాలి అని కూడా ఆమె ఏమీ అనుకోలేదు. తనని వదిన అంటూ ఆప్యాయంగా పిలిచిన ఆదిత్య కూడా ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన మాటలు విని అవే నిజం అనుకుంటాడు. ఎందుకంటే ఎవరైనా సరే అదే నిజం అనుకోవాలి. అబద్ధం లాంటి నిజం, నిజం లాంటి అబద్ధము తనకే తెలియని పరిస్థితుల్లో ఉంది. ఇక ఆదిత్య కూడా తన దగ్గరకు రాడు అని తనకు తెలుసు. తను అన్నింటికీ ప్రిపేర్ అయ్యే ఉండటంతో చాలా నిశ్చింతగా కళ్ళు మూసుకుంది. నేను చెప్పేదేముంది ఆదిత్య, నువ్వు పైనున్నప్పుడే చెప్పాను కదా, ఆ అమ్మాయి మీ వదిన కాదు, మీ అన్నయ్య తెచ్చిపెట్టుకున్న సెటప్ అని. ఇక నేను కొత్తగా చెప్పటానికి ఏముంది? పిన్ని, మా అన్నయ్య గురించి వదిన గురించి ఇంకొక మాట నీ నోటి నుంచి వచ్చింది అంటే ఆ నీకు ఆ నాలుకే లేకుండా చేస్తాను జాగ్రత్త అంటూ రాగిణి మీదకు వెళుతూ సీరియస్గా అన్నాడు ఆదిత్య. ఆదిత్య కోపాన్ని చూసి భయపడిన రాగిణి ఒక అడుగు వెనక్కి వేసి, నేను చెప్పేది అబద్ధమైతే నువ్వు మీ అత్తయ్య తాతయ్య మాటలు నమ్ముతావు కదా, నీ ఎదురుగానే వాళ్ళిద్దరూ ఉన్నారు కదా, వాళ్ళనే అడుగు, నేను చెప్పేది అబద్ధమని వాళ్ళ నోటితో చెప్పమని చెప్పు. మీ వదిన అంటూ నువ్వు పిలుస్తున్న ఆ అమ్మాయిని మీ అన్నయ్య ప్రేమించలేదు, అలానే త్వరలో పెళ్లి చేసుకుంటాను అని కూడా చెప్పనూ లేదు. మరి వాళ్ళిద్దరి మధ్య అన్నీ జరిగిపోతే ఏమంటారు, నువ్వే ఆలోచించుకో అని నిష్ఠూరంగా అన్నది రాగిణి. రాగిణి మాటలు నమ్మాలి అని అనిపించకపోయినా అనుమానంగా తన ఆతయ్య తాతయ్య అనూష వైపు అత్తయ్య వైపు చూడటంతో వాళ్ళు తలలు దించుకున్నారు. అవును అని చెప్పలేక, కాదు అంటూ వాదించను లేక. ఏంటి మీ తాతయ్య వైపు అలా చూస్తున్నావు, తల ఎత్తి నిజం చెప్తాడు అని చూస్తున్నావా? మేము చెప్పింది నిజం కాబట్టి మీ తాతయ్య అలా తలదించుకున్నాడు, అది నిజం అని చెప్పలేక అని పక్కన ఉన్న ఆనంది పొగరుగా అన్నది. ఏంటి తాతయ్య, పిన్ని వదిన అలా మాట్లాడుతుంటే మీరు మౌనంగా ఉన్నారు, కాదు అని నోరు తెరిచి చెప్పడం లేదేంటి అని అసహనంగా అడిగాడు ఆదిత్య. ఒక ఆడపిల్ల గురించి ఇలా ఇంటిలో రచ్చ జరగటం తనకి నచ్చక, ఆడపిల్ల గురించి తప్పుగా మాట్లాడటం కూడా నచ్చక. అప్పటికి కూడా వాళ్ళిద్దరూ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండటంతో అంటే వాళ్ళు చెప్పేది నిజమా అని అపనమ్మకంగా అడిగాడు ఆదిత్య. ఏమోరా నాకు తెలియదు, హిరణ్యని మాత్రం మీ అన్నయ్య తీసుకుని రావటం నిజం. ఇక మిగిలిన మాటలు మాత్రం మా నోటితో మేము చెప్పలేము, వాళ్ళు అవును అని కూడా మేము ఒప్పుకోము అని అన్నది అనూష. ఇక నువ్వు సపరేట్గా ఒప్పుకునేదేంట్లే, ఇక్కడ క్లియర్గా తెలిసిపోతుంటే పెళ్లి చేసుకోకుండా ఒక అమ్మాయిని ఇంటికి తీసుకొని వస్తే అర్థం అదే అని నలుగురు అంటారు. ఇక ప్రత్యేకించి ఎవరు దాని గురించి పట్టించుకుంటారు అని వక్రంగా మాట్లాడింది రాగిణి. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంలో తెలుసుకుందాం ఏం జరుగుతుంది అనేది. Stay tune. Thank you.